కోటి జగ జగన్ లోకమాత దేవి భ్రమరాంబ సంభవి ఎక్కడున్నావో ఏ పెట్టున్నావో రంగు ముత్తపురాణి రాజులకు వేని లక్ష్మీ గద్ద పైన దేవి వలవోయమ్మ.
నిలువు నిలువు నిలువు.
గౌరమ్మ వలసు సిల్కమ్మ వలకాలే సిల్కల వీరుని చిన్నాడి బిడ్డలు వంశలు వీరులు అది కొండ చేయవచ్చు, అది లక్షల వీరులు అది కొండ చేయవచ్చు.
ముంగట ఒకటి పెట్టపోయినా శివ, ముంగట
ఓ రేణుక ఎల్లమ్మ దేవి తప్పులుంటే క్షమించవమ్మా.
నాకు.
సాగోయమ్మ శాఖ రేణుక ఎల్లమ్మ శాఖ. దేవి రావే దేవి నేడు ఆది దేవి రామరమ్మ నేడు ఆ దేవి రావే దేవి నేడు ఆ అమ్మవారు దేవి నేడు ఆది ఆదిశక్తి దేవి నేడు. పట్నం లోపట ఎప్పుడైతే మాత్రం ఆ యొక్క పశుపాలకుండి ఆ యొక్క మాత్రంబు ఆ యొక్క పుట్టబేటి లోపల పశుపాలిక క్యావు క్యావు అని ఏడ్చే వరకల్లా ఆ ఏడ్చిన పశుపాలకుని మాత్రంబు ఆ ఏంటిది ఆ ఏడ్చిన పశుపాలికను మాత్రంబు శివాపురి పట్నానికి దేవి మరి తీసుకుపోతున్నారమ్మా.
నాకు నాకు
కోటి జగజ్జని లోకమాత దేవి భ్రమరాంబ సంభవి ఆ యొక్క మాత్రం ఎప్పుడైతే మాత్రం ఆ యొక్క పశుపాలకును తీసుకుపోయింది కదా ఆ శివాశంకరుండు ఈ పశుపాలిక మాత్రము పుట్టలోన పుట్టింది మెట్టయింది ఆ యొక్క శివాపురి పట్నంలో పెరిగింది. దీనికి మాత్రం ఆ యొక్క నామకరణం చేయాలని అని ఎప్పుడైతే ఆ యొక్క శివశంకరుండు అటువంటి చెల్లైన జవడికల దేవి శంకరు నీ చెల్లె నేడు వాని జవడికల దేవైన నేడు ఆ శంకరు నీ చెల్లె నేడు జవడికల దేవైన నేడు అది అమ్మవారు దేవి నేడు.
ముంగట పెట్టాలి.
జమలగిరి పట్నమేమి అది లేటి రాణి నేడు. ఆ జమలగిరి పట్నమేమి జమలగిరి పట్నమేమి అది ఏలేటి రాణి నేడు. ఆ అటువంటి ఆ యొక్క కాలంలో కూడా ఎప్పుడైతే జవడికల దేవి ఆ జవడికల దేవి ఎవరో ఎరిగేనా ఆ శంకరుని చెల్లెనట. ఆ శంకరుని చెల్లంటే ఆ యొక్క జవలగిరి పట్నం లోపట జవలగిరి పట్నాన్ని ఆ యొక్క రాజ్య పరిపాలన చేస్తుంది.
గది వెలిగిద్దాం, దా వెలిగిద్దాం.
ఎప్పుడైతే మాత్రం దాన్ని మాత్రం ఆ యొక్క
బుగ్గులే బుగ్గులే లైట్.
ఐరన్ తేవాలి.
శివశంకరుడు నా బిడ్డకు మాత్రం పుట్టలోన పెట్టింది కదా పెట్టింది కదా దీనికి మాత్రం నామకరణం చేయాలంటే నా చెల్లె రావాలి అనే వరకల్లా ఆ యొక్క మాత్రము ఎప్పుడైతే జవడికల దేవి వచ్చే వరకల్లా ఆ జవడికల దేవి రేణుకెల్లా మాంబ నేడు దాని కర్ణం చేసినది. ఆ రేణుకెల్లమ్మ నేడు అది నామకరణం చేసినది.
అది నామకరణం చేసినారే.
అఖిలాండ కోటి బ్రహ్మాండం లోపట అయితే ఆ యొక్క జవడికల దేవి, అటువంటి జవడికల దేవి అంటే శంకరుని చెల్లె. చెల్లకి చెప్పకుండా ఇయ్యాల రేపు ఎవరు పని చేయరు బిడ్డ. ఆడబిడ్డ లేని ఎవడు ఏ పని చేయడట. ఆడవారికల్లా యొక్క మాత్రము అటువంటి శివాశంకరుండు ఈ శివాపురి పట్నం లోపల ఆ యొక్క పశుబాలక దొరికింది కదా. ఆ యొక్క ఆ యొక్క బంగారు పేట కొంగు పర్వని చేస్తే ఆ చీరితే పశుబాలకు పుట్టింది.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో మంచిగా.
ఆ పుట్టిన పశుబాలకు ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ అని పేరు పెడితే ఆ యొక్క శివాపురి పట్నం లోపట రావే దేవి నేడు ఓ దేవి బ్రాహ్మణమ్మ నేడు,
దేవి రావే దేవి నేడు, దేవి రామ రామ నేడు,
ఆ దేవి రావే దేవి నేడు ఆది దేవి బ్రాహ్మణమ్మ నేడు. అదే.
దేవి రావే దేవి నేడు.